హాయ్ అండి, ఇప్పుడు నేను చికెన్ కొబ్బరి పాలతో కర్రీ చేస్తున్నాను. చూడండి, స్టవ్ వెలిగించాను. కొంచెం ఒక 2 పావుల ఆయిల్ అండి, ఎందుకంటే పాలల్లో కూడా ఆయిల్ ఉంటుంది కనుక కొంచెం తక్కువనే వేసేసుకోవాలి ఇందులో చికెన్లో. ఇది కర్రీ అండి, ఫ్రై కాదు. కొబ్బరి పాలు, ఉల్లిగడ్డ, గరం మసాలా అండి ఇది, అల్లము, ఉప్పు అండ్ కారం పొడి, పసుపు, ధనియాల పొడి, అరకిలో బోన్లెస్ చికెన్. ఉల్లిగడ్డ వేడైంది, అది నూనె వేడైందండి. ఇప్పుడు ఇంత అల్లం, అండ్ పసుపు అండి. ఉల్లిగడ్డలు, ఒక పచ్చిమిర్చి అండ్ గరం మసాలా ఇలా నూనెలో వేసేసి మంచిగా వేయించుకొని చూసారండి. ఇప్పుడు చికెన్ వేసుకుందామండి. ఇలా నూనెలో కొంచెం ఉడకనిద్దామండి. ఇలా ఉడుకుతుంది కదా, దీంట్లో ఈ వాటర్ అంతా పోయేదాకా ఉడికించి సాల్ట్ వేసుకుందామండి. ఇప్పుడు సరిపడా సాల్ట్, అండ్ కారం అండి ఒక 2 స్పూన్స్, 2.5 వేస్తున్నాను.
ఇలా చికెన్లో వాటర్ లేకుండా అయిపోయిన తర్వాత కారము ఇది వేసేసుకుంటే చూసారా, ఇప్పుడు కొంచెం సేపు మళ్ళీ ఆగుదామండి. కొంచెం సేపు అది ఇది అయ్యేంత వరకు ఆపేద్దాము. చూద్దామండి. వాటర్ కంప్లీట్గా ఇదైతా ఉంది చూడండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే కొంచెం ఇందులో టమాటా ఇదంతా వేయొద్దండి, నేను వేయను, మరి అవసరం లేదు, టమాటా అవసరమే ఉండదు. అప్పుడు వాటర్ కూడా వేయొద్దు, ఓన్లీ ఇవే పాలతోనే ఉడికిచ్చేయాలి. చూసారా, కొబ్బరి పాలతోనే కంప్లీట్గా ఉడికించాలి. సరే, అన్నీ వేసేసినాం కదా. ఓన్లీ ధనియాల పొడి, కొత్తిమీర వేయలేదు. ఇదంతా మంచిగా ఉడుకుతుందండి, చక్కగా ఉడికి ఈ పాలల్లో ఉడికి పీసెస్ ఎంత బాగా వస్తాయంటే స్మూత్గా చాలా టేస్టీగా ఉంటాయండి. చూసారా, ఇది ఇంకా అది చికెన్ ఉడికేంత వరకు మనం ఉడికించాలి. ఇప్పుడు చూద్దామండి ఎంత వచ్చింది. ఓ దగ్గర అయిపోయిందండి. ఇది కొంచెం గ్రేవీలాగా ఉండే, చల్లగా అయిన తర్వాత చిక్కగా అయిపోతుంది ఇది, ఎందుకంటే కర్రీ కదండి, ఇది ఫ్రై కాదు. చూడండి, ఇవన్నీ పాలతోనే ఉడికింది, మెత్తగా ఉడికిపోయింది ఇది. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి వేసేసుకొని కొత్తిమీర వేసుకొని ఒక స్పూన్ వేసుకుందామండి. చాలా దగ్గర అయిపోయింది, బాగా అయింది. తర్వాత కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర మంచిగా వేసుకోవాలండి, నేను ఎక్కువ వేస్తుంటాను, ఇష్టం నాకు కొత్తిమీర ఎక్కువ. చూడండి ఎంత బాగుందో చూసారా. ఒక 2 మినిట్స్ పెట్టేద్దాము. ఏదో 2 మినిట్స్ పెట్టేసి తీసేద్దాం. ఆపేసానండి, స్టవ్ ఆపాను. చూడండి ఎంత బాగుందో.
ఇప్పుడు బౌల్లోకి తీస్తున్నానండి. చాలా బాగుంటుందండి టేస్ట్ మట్టుకు. ఇది బగార్ రైస్లోకి సూపర్ ఉంటుందండి. మామూలు రైస్లో అయినా కూడా కానీ ఇంకా బగార్ రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది.